దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ఇదిగో నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలమును సరాలము చేసేదను. ఈ రోజున ఉద్యోగం లేకుండా ఉన్నావా? వ్యాపార నష్టంతో ఉన్నావా? కుటుంబ సమస్యలతో ఉన్నావా? సంఘం అభివృద్ధి లేకుండా ఉన్నావా? స్థలం లేకుండా ఉన్నావా? గృహం లేకుండా ఉన్నావా? అప్పులతో బాధపడుతున్నావా? అప్పులతో కృంగిపోయి ఉన్నావా? ఈ రోజున నీ జీవితంలో అనేకమైనటువంటి సమస్యలు గుండా నువ్వు నడుస్తున్నావేమో. అయితే యేసయ్య గనుక నీ ముందు నడిస్తే ప్రభువుని నువ్వు అడగాల, ప్రభువా నాకు ముందు నడవండయ్యా, ప్రాకారాలు దాటలేకపోతున్నాను, అప్పులు దాటలేకపోతున్నాను, నాయనా రోగము నుంచి దాటలేకపోతున్నాను, సమస్య నుంచి దాటలేకపోతున్నాను, ప్రభువా నాకు సాయం చేయ ప్రభువా, ఈ ప్రాకారాలని దాటుకుంటూ వెళ్ళాలి నాయనా, నాకు సహాయం చేయ ప్రభువా అని దేవుని సహాయం తీసుకుంటే ఆయన నీ ముందు ఉండి నీ చేయి పట్టుకొని ఆయన నడిపిస్తాడు. నువ్వు భయపడకుండా ధైర్యంగా వెళ్ళగలుగుతావు. ఈ రోజున దేవుడు నీ సమస్యలను రెండుగా చీల్చబోతున్నాడు. నీ పరిస్థితులను దేవుడు రెండుగా చేర్చబోతున్నాడు. ఈ రోజున నీ ముందు ఉన్నటువంటి ఏ సమస్య అయితే, ఏ రోగం అయితే, అది కోర్టు సమస్య కావచ్చు, అది కుటుంబ సమస్య కావచ్చు, అలాగనే అది వ్యాపారమే కావచ్చు, అలాగనే ఉద్యోగ సమస్య కావచ్చు, ఈ రోజున నీ ముందు కనబడుతున్న ఆ సమస్యలన్నింటినీ దేవుడు రెండుగా చేర్చబోతున్నాడు. దేవుడు నిన్ను సమాధానకరమైన మార్గంలో నడిపించబోతున్నాడు, నీతి మార్గంలో నడిపించబోతున్నాడు. నువ్వు నమ్మితే యేసయ్య అద్భుతాన్ని చూస్తావు, నీవు నమ్మితే దేవుని కార్యాన్ని చూస్తావు. ఆయన గనక, దేవుడు గనక నీ ముందు నడిస్తే ప్రాకారాలన్నీ కూడా దేవుడు కూల్చివేసుకుంటూ మనకు సమాధానాన్ని, నెమ్మదిని ఇస్తాడు. Praise the Lord.